ఎవరికి వాళ్ళు అలా ప్రశ్న వేయదలుచుకుంటే, అడగదలుచుకుంటే ఎవరికి వాళ్ళు, మీ కొరకు ఆయన భూమిని పాన్పుగా చేశాడు. మనందరికీ భూమిని నివాసయోగ్యంగా చేసినవాడు ఒకే ఒక్క దైవం. మీకు అందరికీ ఆకాశాన్ని పైకప్పుగా సృష్టించిన వాడు. అర్థమవుతుందా? మనం ఇల్లు కట్టుకుంటే మనం కింద ఫ్లోరు పైన స్లాబ్ ఎలా ఉంటాయో మన ఇల్లు అలా ఉంది. కానీ మానవులందరికీ ఒక ఇంటిని, ఒక లోకాన్ని, భూలోకాన్ని ఒక ఇంటిగా చేశాడు ఆయన. భూమిని పాన్పుగా చేశాడు, ఆకాశాన్ని కప్పుగా చేశాడు. పైనుంచి వర్షం కురిపిస్తూ ఆహారాన్ని పంటగా లేపుతూ అన్ని రకాల పంటల్ని పండే ఏర్పాటు చేసి మీకు ఉపాధిని, ఆహారాన్ని, ఆకలిని పెట్టి ఆకలి తీరుస్తున్నవాడు కూడా ఆయనే. కాబట్టి ఇక ఇది మీకు తెలిసినప్పుడు అర్థమైంది, మానవులందరికీ ఒకటే భూమి, మానవులందరికీ ఒకటే ఆకాశం, మానవులందరికీ ఒకటే వర్షం, మానవులందరికీ ఒకటే ఆహారం, మానవులందరికీ ఒకటే నీళ్లు తాగటానికి. అర్థమవుతుంది. ఇవన్నీ ఉపాధి ఇచ్చి అన్ని రకాల పంటలు పండే ఏర్పాటు చేసి ఉపాధి ఇచ్చిన వాడు ఒకే ఒక్కడు. ఇది మీకు తెలిసినప్పుడు ఇతరుల్ని, అర్థమవుతుందా, ఆ దైవంతో సమానంగా నిలబెట్టకండి. నిలబెట్టారు అంటే మీరు దైవధర్మం నుంచి దారి తప్పిపోయారు, దైవధర్మం కాని దానిలో మీరున్నారు. అలానే మీ జీవితం కొనసాగిస్తే ఇక్కడి నుంచి తీసుకుపోయేది ఏమీ లేదు. భార్య, అందమైన భార్య ఉన్నా, పిల్లలున్నా, ఎకరాలున్నా, ఏదున్నా మరణదూత వచ్చి నిన్ను దేవుడు తీసుకురమ్మన్నాడని చెప్పి దేవుడి కాడికి పోయే రోజు ఈ నీ జ్ఞానంతో ఇదంతా కూడా ఎంత మురిసినా దైవాన్ని తెలుసుకోకపోతే నీ జ్ఞానంతో ఆ రోజు నుంచి నీకు శాశ్వతమైనటువంటి బాధాకరమైనటువంటి శిక్షల రోజు స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంత కోపంగా, అంత అంత మాత్రానికి దేవుడు మనల్ని శిక్షిస్తాడా? ఒక మాట తెలుసుకుందాం. అంత మాత్రానికి దేవుడు శిక్షిస్తాడా అంటే మనిషికి కొన్ని హద్దులు పెట్టాడు దైవం. ఏంటండి, ఏ జీవికి పెట్టలే హద్దులు, మనిషికి కొన్ని హద్దులు పెట్టాడు. ఏంటి హద్దులు జీవికి? ఇప్పుడు ఎగ్జాంపుల్కి మన ఇంట్లో గేదె ఉంది, ఇడిపించుకుంది, దాన్ని తాడు ఏదో సరిగా లేదు, ఇడిపించుకుంది, దానికి బాగా దాహం వేస్తుంది. పక్కింటోళ్ళు వాళ్ళ గేదె కోసం కుడితి మంచి కలుపుకున్నారు, సద్దన్నం వేసి మంచి కుడితి కలుపుకున్నారు. ఈ గేదె మన గేదె ఇడిపించుకొని వాళ్ళ ఇంట్లో పోయి వాళ్ళ కుడితి తాగేసింది. దానికి తెలియదు అది మంది కాదు, తాగకూడదని. అర్థమవుతుందా? అలాగే లేదా మన మన దొడ్లో ఉంది, వాళ్ళ దొడ్లో మంచిగా జాడు చల్లుకున్నారు, లేదా ఏదో మొక్కజొన్న వేశారు, దాంట్లోకి పోయి దాంట్లో మేస్తుంది, దాని కడుపు నిండా మేసి ఒత్తే వస్తుంది, లేకుంటే ఆడే పండిద్ది. దానికి తెలియదు మన మొక్కజొన్న కాదు, మన జాడు కాదు, మనం పోకూడదని. కానీ మనిషికి నా ఇల్లు, అవునా కదా, నా పొలము, నా భార్య, నా పిల్లలు, ఈ హద్దు అనేది ఉంది. నా దేవుడు, నీ దేవుడెవరో నీకు తెలిసి ఉండాలి.
అలా తెలియకపోతే హద్దులు మీరిన తనం అయిపోద్ది. ఇప్పుడు దానికి అర్థమైందిగా, పక్కింటి వాళ్ళ గేదెను వాళ్ళు లేచారనుకో వాళ్ళు అరుస్తారు, గొడవ అవుతుంది. ఎందుకు అంటే మీ గేదెను మీరు సరిగ్గా కట్టేసుకోండి. గేదెకి పోవటం తెలియదు కానీ మనిషికి పోకూడదని తెలుసు. అదే మనిషి పోయిండు అనుకోండి, వాళ్ళ వాళ్ళ చేలోకి పోయి ఏదో గడ్డి మోపో లేకుంటే వాళ్ళు జాడో కొత్తండో ఏమంటారు? ఏమంటారు? నీకేమైనా ఎవరు ఉందా, మేము ఎందుకు చల్లుకున్నాం అనుకుంటున్నాం, పని లేక చల్లుకున్నామా జాడు అని అని అంటారు అనరా. మనిషి అయితే హద్దు మీరిన తన వాడ పనిష్మెంట్ ఉంటుంది. తిట్లన్నీ ఉంటే అవసరమైతే కొట్ల నాలుగు దెబ్బలను కొడతారు, లేకుంటే కేసు అని పెడతారు. అలాగే ఇప్పుడు మనిషి అక్కడ హద్దు మీరినప్పుడు శిక్ష ఎలా ఉందో ఇక్కడ కూడా నిన్ను పుట్టించి ఇంత లోకాన్ని నీకు వశం చేసినటువంటి దైవాన్ని కాకుండా ఏరే వాళ్ళని నువ్వు దైవంతో సమానంగా నిలబెడితే నువ్వు హద్దులు మీరావు, హద్దులు మీరావు. ఇంకోటి చెప్పాలంటే భార్య భార్యాభర్తల బంధం, ఇంకొకరిని భార్య అంటానికి వీల్లేదు. నువ్వు ఊహించుకున్నా సరే నీ ఊహ బయటికి రానంత వరకు ఏం లేదు, బయటకు వచ్చిందనుకో మీ ఆమె కర్ర తీసుకుంటుంది, అవునా కదా? నేనుండగా నీకేంటి ఆ బుద్ధి అని అని అంటదా అందా? అలాగే భార్య భర్త ఊరుకుంటాడా? వేరే వాళ్ళని ఆ ప్లేస్ లేదు. ఒక బాధ్యత అనేది ఉంది, ఒక హద్దు అనేది ఉంది, ఆ హద్దు మీరకూడదు. నాన్నే నానానాలి. ఇది మనిషికి మాత్రమే దైవం ఇచ్చినటువంటి గొప్ప బాధ్యత, గొప్ప హద్దు. ఈ హద్దు దైవం విషయంలో మీరిపోయాడు, అన్ని విషయాలు మేరలా, దైవం విషయంలో మీరిపోయాడు. కాబట్టి అక్కడ భార్య ప్లేస్ వేరే వాళ్ళకి ఎలా లేదో, భర్త ప్లేస్ వేరే వాళ్ళకి ఎలా లేదో, దేవుడి ప్లేస్ వేరే వాళ్ళకి లేదు. ఉంది అంటే అక్కడ భార్య పనిష్మెంట్ ఇచ్చినట్టు, అక్కడ భర్త పనిష్మెంట్ ఇచ్చినట్టు, ఇక్కడ దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు. ఇక్కడ తండ్రి పనిష్మెంట్ ఇచ్చినట్టు, అర్థమవుతుందా? ఇక్కడ దైవం పనిష్మెంట్ ఇస్తాడు. పనిష్మెంట్ ఇక్కడే ఇస్తాడో మరి శాశ్వతంగా అక్కడ నరకంలో ఇస్తాడో అది ఆ దాసుణ్ణి, అంటే ఆ హద్దులు మీరిన ఆ వ్యక్తికి దేవుడికి సంబంధించిన విషయం.